మైక్ పట్టుకుని పంపా మనం స్కూటీ మీద.
అభియాన్ అంటే దేశం మొత్తం మీద కూడా ఎక్కడ కూడా డ్రగ్స్ అనే మహమ్మారి ఉండకుండా ఉద్దేశంతోనే ఒక క్యాంపెయిన్ ప్రోగ్రామ్ మనం 2020 ఆగస్ట్ 15th రోజు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇది స్టార్ట్ అయ్యి మనకు 5 సంవత్సరాలు అవుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అది పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ ఏ దశలో ఉన్నా కూడా ఈ డ్రగ్స్ మహమ్మారి అనే బారిన పడి చాలామంది యువత అనేది వాళ్ళ వాళ్ళు మన దేశ పౌరులే, నేటి సంపద కాబట్టి వాళ్ళందరూ కూడా తిరిగి బారిన పడి మొత్తం వాళ్ళు అనారోగ్యం పాలవుతున్నారు. ప్లస్ మళ్ళీ వాళ్ళు ఏ పని చేసుకోకుండా కూడా ఖరాబ్ అవుతున్నారు. కాబట్టి ఆ యువత యొక్క ముఖ్య వాళ్ళని కాపాడాలని ముఖ్య ఉద్దేశంతో అందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేస్తూ ఈ నషాముక్త భారత్ అభియాన్ అనేది డ్రగ్స్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్ అనే ప్రోగ్రాన్ని ఇది ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ఇది తమ ఇళ్లలో కానీ, తర్వాత పక్కలో కానీ, లేకపోతే మీ ఊళ్ళలో ఎలాంటి సమాచారం ఉన్నా కూడా డైల్ కాల్ రూపంలో కానీ మాకు సమాచారం ఇవ్వండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లలను కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు ఏ టైంలో ఎక్కడ ఉంటున్నారు, ఏ టైంకి వస్తున్నారు, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ వీళ్ళన్నిటి మీద కూడా మీరు అబ్జర్వ్ చేస్తే, ప్రతి ఒక్క కుటుంబం ఒక యూనిట్గా తీసుకొని అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా మనం డ్రగ్స్ విముక్త భారత్గా మనం చేయవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన మున్సిపల్ వారికి మరియు
భాగంగా మనకు మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ అనేది చేయవలసి ఉంటది. కావున అందరూ దయచేసి ఒక్కసారి కాన్సన్ట్రేషన్ చేసి నేను చదువుతున్న ప్రతిజ్ఞను మీరు కూడా నేను చదివిన వెంటనే మీరు చదవండి. ఇదే హ్యాండ్స్ రేజ్ చేయండి ఫస్ట్. ఇట్లా మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్. Thank you. మరి ర్యాలీని పాల్గొన్నటువంటి మన మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, మరి ఇక్కడికి వచ్చినటువంటి మాజీ ఎంపీపీ గారు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు గౌరవ సిడిఎంఏ గారి ఆదేశాల మేరకు, తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు మున్సిపల్ పరిధిలో మన మున్సిపల్ ఆధ్వర్యంలో నషా ముక్తి అభియాన్ భారత్ అభియాన్, నషా ముక్త్ భారత్ అభియాన్ అనే ప్రోగ్రాంలో భాగంగా మరి ఈ ప్రోగ్రాంని భారత సామాజిక న్యాయ సాధికారిత డిపార్ట్మెంట్ 2020లో ఈ నషా ముక్త్ భారత్ అభియాన్ అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ జాగ్రత్తగా వినండి పిల్లలు, ఇటు చూడండి. మరి దీని యొక్క ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం భారతదేశాన్ని డ్రగ్స్ రహిత దేశంగా తీర్చిదిద్దడమే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇది 2020 నుంచి స్టార్ట్ అయింది. ఈ ప్రోగ్రాంలో మరి ఎవరైతే డ్రగ్స్కు అలవాటు పడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారో అటువంటి యువతను గుర్తించి వారికి వివిధ దశల్లో ట్రీట్మెంట్ ఇప్పించడం, అదేవిధంగా వారి యొక్క డ్రగ్స్ తీసుకున్న ట్రీట్మెంట్ తర్వాత కూడా మళ్ళీ డ్రగ్స్కు పోకుండా ఉండేందుకు వారికి ఏ విధంగా వాళ్ళ తల్లిదండ్రులు సూచనలు ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఈ ప్రోగ్రాం కింద ఉంటాయి. అదేవిధంగా మహిళలు, మహిళా సంఘాలు, యువత, మరి యూత్ క్లబ్స్, ఎన్జిఓస్, అందరి ప్రజలందరి భాగస్వామ్యంతో మరి ఈ యొక్క ప్రోగ్రాంలో దీని కింద మన భారతదేశంలో ఉన్నటువంటి సుమారు 140 కోట్ల జనాభాలో ఇప్పటి వరకు 20 కోట్ల వరకు డ్రగ్స్ యొక్క మహమ్మారికి మరి డ్రగ్స్కు గురవుతున్నారు అనేది ఒక నివేదిక. మరి తదనుగుణంగా ఇప్పుడు గల్లీలలో ఉన్నటువంటి డ్రగ్స్ తీసుకోవడం అలవాటు ఇప్పుడు కళాశాల, పాఠశాల స్థాయికి వరకు కూడా వచ్చింది. అదేవిధంగా సిటీలల్లో, పెద్ద పెద్ద పట్టణాలల్లో, అంటే విదేశాల నుంచి మన దేశానికి, అదేవిధంగా మన దేశాల్లో పెద్ద పెద్ద పట్టణాల నుంచి ఇప్పుడు పల్లెల్లో కూడా పాకింది. చాప కింద నీరులా విస్తరించినటువంటి ఈ డ్రగ్స్ నిర్మూలన చేయడం, దాని బారిన పడకుండా యువతను రక్షించడం అనేది మనం మరి ప్రజలందరి భాగస్వామ్యంతో చేసుకోవాలనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి మరి ఈనాటి కార్యక్రమంలో విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. ముందుగా మరి మన సీఏ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాం.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మహిళా సంఘాలు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు భారత్ అభియాన్ అనే మరి ఈ ర్యాలీ సందర్భంగా మరి ఏప్రిల్ 21న భీమదేవరపల్లి మండలం మాణిక్యపూర్ గ్రామంలో ఈ డ్రగ్స్ సంబంధించిన మరి కార్యక్రమాన్ని చేపట్టి గ్రామ గ్రామాన తిరిగి యువత తప్పుదోవకు పోకుండా మరి మంచి మార్గంలో నడవాలనే ఆలోచనతోటి పెద్ద ఎత్తున ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమం ఇది. మరి యువత అంతా చదువుకున్న వాళ్ళు అందరూ ఆలోచించాలి. మరి గంజాయి కానీ, గుట్కాలు కానీ, ఇతరత్ర మత్తు పదార్థాలు ఏవైనా ఆరోగ్యానికి చెడు, కుటుంబానికి నష్టంగా మరి తల్లిదండ్రులు నమ్మి కూలి పని కానీ వ్యవసాయ పని చేసి మరి మీ అకౌంట్లలో ఉన్న డబ్బులను మరి ఎవరికి తెలియకుండానే బెట్టింగ్లు పెట్టి లక్షల రూపాయలు మాయం చేస్తారు. కాబట్టి ఇది చాలా ఆలోచించవలసిన అవసరం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా మరి కౌన్సిలింగ్ ద్వారా చెప్పి ఈ కార్యక్రమాన్ని అరికట్టాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు చాలా మంచి ర్యాలీని మున్సిపల్ కమిషనర్ గారు ఆర్గనైజ్ చేసిండ్రు. ఇందులో పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే డ్రగ్స్ అంటే ఓన్లీ సిటీలకే పరిమితం అనుకునే రోజుల నుండి ఇప్పుడు మూల ఎవ్రీ నూక్ అండ్ కార్నర్, అంటే ప్రతి గ్రామంలో ఎక్కడైనా సరే డ్రగ్స్ కానీ కాకుండా గాంజా రూపంలో అది అవైలబుల్ ఉంటుంది. ఇందులో ఇదేంటంటే ఒకసారి వన్స్ దీనికి అడిక్ట్ అయితే వాళ్ళు కంప్లీట్గా వాళ్ళ భవిష్యత్ అంతా అంధకారం అవుతుంది, లైఫ్ అంతా కోల్పోతారు. సో మనందరం కూడా అంటే ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ లేకపోతే వేరే పోలీస్ వాళ్ళే వీళ్ళే చేయాలని అనుకుంటే అది ఒకరితో సాధ్యం కాదు. ప్రతి ఒక్కరూ అంటే పబ్లిక్ కానీ ఆల్ లేన్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయితే దీన్ని మనం సమర్థవంతంగా అరికట్టగలుగుతాము. ఈరోజు ఇంత మంచి ర్యాలీ ఆర్గనైజ్ చేసిన కమిషనర్ గారికి మరియు స్కూల్ మేనేజ్మెంట్ ప్రిన్సిపాల్ గారికి మరియు పిల్లలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.